ఇక ఎన్నికల ముందు ఎస్పెషల్లీ వైసీపీ వారు చాలా చీప్ క్యారెక్టర్స్ని రంగంలోకి దించి మాట్లాడిస్తారండి. మొత్తం రాజకీయ వాతావరణాన్ని కలుషితం చేసేటువంటి వ్యక్తులు, ఏమాత్రం స్థాయి లేని వ్యక్తులు. తాజాగా పోసాని కృష్ణమురళి అని చెప్పి ఈయన చేత బండబూతులు మాట్లాడే వ్యక్తి కదా, ఇతనికి ఏపీఎఫ్డిసి చైర్మన్ అనే పదవి ఇచ్చారు. ఎవరు అయితే బండబూతులు బాగా తిడతారో వాళ్ళందరికీ పదవులు ఇచ్చారు. అందులో ప్రముఖుడు పోసాని కృష్ణమురళి. అతను నిన్న రంగంలోకి దించారు. దించి ఈయన కొత్తగా చెప్పిన విషయం ఏంటో తెలుసా మీకు? రంగాను చంపిన బాబుకు ఓటేయాలా పవన్? ఇప్పుడు ఏంటంటే జనసేన ఓట్లు, పవన్ మద్దతుదారులు, పవన్ సానుభూతి పరులు, లేక కాపు సామాజిక వర్గంలో ఉండే ఓట్లు ఏవి కూడా తెలుగుదేశం పార్టీకి రాకూడదు అని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తున్నారండి. అందులో భాగంగా చాలామంది కాపు నాయకులను దించి మాట్లాడించారు. అవి సరిపోవడం లేదని చెప్పి ఇదిగో ఇప్పుడు కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ చిల్లర స్థాయి నాయకులు అనమాట. పోసాని కృష్ణమురళిని ఒక రాజకీయ నాయకుడని అనాలో లేదో కూడా తెలియదు, అతన్ని దించి మాట్లాడించారు. రంగాను చంపిన బాబుకు ఓటేయాలా అంటే రంగాను చంపినట్టు తేల్చాడు అనమాట కృష్ణమురళి. ఇష్టారాజ్యంగా మాట్లాడతాడు అనుకోండి. అంతా సాక్షి పత్రికలో తప్ప ఇంకెవరూ వేయలా అదృష్టవశాత్తు ఈ వార్తని.